Hi friends, welcome to Rajeshwari guide channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి కూడా అంటారు మనకి. మనము ఇక్కడ టోల్గేట్ ప్రక్క నుంచి వెహికల్స్తో వెళ్తే ఆ పక్కనే మనకి పక్కన మనకి కేశఖండనశాల అనేసి ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ తలనీలాలు మొక్కులు ఉన్నవారు ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. అలాగే ఇక్కడ మనకి కొండ కింద ఒక అమ్మవారు ఉంటుంది, కుంకుళ్ళ అమ్మవారు అని అంటారనమాట. టెంపులే ఉంటుంది. స్వామివారికి చెల్లెలుగా ఇక్కడ అంటుంటారు. అలాగే ఈ క్షేత్రానికి అమ్మవారిని క్షేత్రపాలకురాలుగా అంటుంటారు. మనకి ఇక్కడ కనిపిస్తున్న పుష్కరిణి సుదర్శన పుష్కరిణి, నరసింహ సాగరమని, కుమార తీర్థమని అంటారు. ఇక్కడ చ చక్రతీర్థము, రామతీర్థము అని రెండు స్నానపు ఘట్టాలు ఉన్నాయి. క్షీరాభి ద్వాదశి నాడు తెప్పోత్సవం జరుగుతుంది. ఇలాగ మనకి మెట్ల ద్వారం ఉంటుందండి. ఈ ప్రక్క నుంచే మనకి మెట్టుల ద్వారం మెట్టుల ద్వారా పైకి వెళ్ళవచ్చు. అక్కడ మనకి ఎంట్రన్స్లో పాదాలు ఉంటాయి. పాదాలకు నమస్కారం చేసుకొని పైకి వెళ్తాము. మనం వెహికల్ ద్వారా వచ్చేలాగుంటే మనకి తూర్పు దిక్కు నుంచి మనము ఎంట్రన్స్ ఇస్తామండి. మనకి ఈ గోపురాలు ఎదురుగా అన్నప్రసాదము, ప్రసాదాలు మనకి ఇక్కడ ఉంటాయండి. అలాగే ప్రక్కన మనకి కొద్దిగా ముందుకు వెళ్ళేలాగుంటే ఇంతకుముందు గోశాల లోపల ఉండేది, ఇప్పుడు గోశాల బయటకు ఉంటుందండి. గోశాల చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ మనము గోవుకి ఏమైనా ఫుడ్ పెట్టాలనుకుంటే వంద రూపాయల టికెట్ అండి, ఎవరైనా పెట్టచ్చు. ఆ వంద రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళి ఏ గోవుకి కావాలంటే ఆ గోవుకి మీరు పెట్టుకోవచ్చు ఫుడ్డు. ఇక్కడ మనకి కృష్ణులు వారు కూడా మనకు దర్శనమిస్తారు. అలాగే మనం కొద్దిగా ముందుకు పోయిన ఎడల రెండు పక్కల మనకి దుకాణాలు కనబడతాయండి. మనకి ఇక్కడ ఏమైనా కావాలనుకున్న పిల్లల కోసం కానీ తీసుకోవచ్చు. మనకి ఇక్కడ కనబడుతున్న స్వామివారి దర్శనం క్యూ లైన్ అండి. మనకి ఇక్కడ ఈ క్యూ లైన్కి వంద రూపాయలు, రెండు వందలు ఫ్రీ టికెట్స్ ఉంటాయండి. రెండు వందల రూపాయలు దగ్గరకు వెళ్ళవచ్చు, వంద రూపాయలు కొద్దిగా దూరం, ఫ్రీ కొద్దిగా మనకు తెలిసిందే ఎలా ఉంటుందో. మనకి ఏది నచ్చితే అది మనం తీసుకొని వెళ్ళవచ్చు. అలాగే ఇక్కడ ఈ మందిరంలో ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతాయండి. మేము వెళ్ళిన రోజు అయితే మినిమం పది పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఇక్కడ మనకి స్వామివారి అవతారాలు ఉంటాయండి, దశావతారాలు మనకు లైన్గా ఉంటాయి. అలాగే అమ్మవారి అవతారాలు కూడా మనకు కనిపిస్తాయి. లోపలికి వెళ్ళాక మనకి క్లియర్గా చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ నాలుగు గోపురాలు ఉంటాయండి, తూర్పు, పరమడ, ఉత్తర, దక్షిణ. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారండి. ద్వారకుడు అనే ముని స్వామివారు స్వామి కోసం తపస్సు చేయగా స్వామివారు ప్రత్యక్షమయ్యి, మునిస్వామి నీకు ఏమి వరం కావాలో కోరుకో అంటే స్వామివారికి మునిస్వామివారు మీ పాదసేవకై నేను వేచి ఉన్నాను, మీ పాదసేవ నాకు కావాలి అని కోరగా స్వామివారు ఓకే నేను ఇక్కడ స్వయంభుగా వెలుస్తానని చెప్పారండి. అలాగే స్వయంభుగా పుట్టలో మనకి స్వామివారు ఇక్కడ ఇక్కడ స్వామివారు పుట్టలో వెలువగా నాభి భాగం వరకు స్వామివారు పైకి వచ్చాక సగభాగం నాభి కన్నా తక్కువ లోపల భాగం కొండలో ఉండిపోయిందండి. ఆ పుట్టలో అలా ఉండిపోవడంతో ఋషులు మునీశ్వరులు అందరూ కలిపి తిరుపతి వెళ్ళి అక్కడ నుంచి వెనక ఉన్న శ్రీనివాస స్వామి మూర్తిని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించుతారండి. స్వామివారు ఇక్కడ మనకి ఋషులు మునులు పాదసేవ కోసం తిరుపతి నుంచి తెచ్చినట్టు చెప్తుంటారు. అలాగే స్వామివారికి ఇక్కడ అభిషేకం ఉండదండి. ఎందుకంటే స్వామివారు పుట్టలో నుంచి మనకి దర్శనమిస్తుంటారు. ఆ పుట్టలో ఏమైనా వాటర్ పడేలా ఉంటే చీమలు పాములు వస్తాయని అక్కడ స్వామివారు చెప్తుంటారు పూజారి వారు. మనకి ఇక్కడ విమానమఠం, గోపురం ప్రకారం మొదలైన అద్భుతమైన కట్టడాలు ఉన్నాయండి. క్రీస్తు శకం పదిహేడు వందల అరవై రెండు సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఈ ప్రాంతాన్ని పాలించిన పాలకులు దన్న అప్పారావు గారు కట్టించారండి. అలాగే మనకి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు కృష్ణా జిల్లాకు వైలవరానికి చెందిన రాణి చిన్నమ్మ వారు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల రెండు సంవత్సరంలో చేయించారని చెబుతుంటారు.
అలాగే ఇక్కడ మనకి ఐదు అంతస్తుల ప్రధాన గోపురాలు దక్షిణ వైపు ఉంటుందండి. మనకి మీరు దక్షిణం సైడ్ వెళ్తే మీకు కనబడుతుంది. అలాగే తూర్పు దిక్కున పద్మావతి అమ్మవారి సదనం కూడా అక్కడ మనకి దర్శనమిస్తుంది. మీరు ఏమైనా అటు సైడ్ వెళ్తే చూస్తుంటారు. చాలా బాగుంటుందండి, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళాలనుకుంటే ఏలూరు నుంచి థర్టీ కిలోమీటర్స్ అండి. ఎవరైనా వెళ్ళొచ్చు. బస్సు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏలూరు వరకు ట్రైన్ ఫెసిలిటీ ఉంటుంది, అక్కడి నుంచి బస్సు ఉంటుందండి. Please like, subscribe, comment. మీలాంటి ఆదరణ మాకు ఉంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you.